నిన్న ఒక 10వ తరగతి విద్యార్థి కిడ్నాప్ అయి అరకు నుంచి చీమకుర్తికి వచ్చి ఇదంతా ఒక సినిమా స్టోరీని తలపించినటువంటి ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత నాకు ఒక్కసారిగా భయం వేసింది. ఆ కారణం తెలిసి భయం వేసింది. సీరియస్లీ, 10వ తరగతి విద్యార్థి కిడ్నాప్ కారణం విషయం ఏంటంట, ఈ ఇక్కడ నర్సరావుపేట, వినుకొండ, చిలకలూరుపేట ఇక్కడికి సంబంధించినటువంటి ఈ గంజాయి సరఫరా, గంజాయి అమ్మి ఈ ప్రాసెస్ చేసే ఒక బ్యాచ్ ఉందండి. దాంట్లో ఆరితేరిపోయిన బ్యాచ్ ఎవరో వినుకొండకి చెందిన యాసిన్ అట, నర్సరావుపేటకి చెందిన సంతోష్ అట, ఇట్లా ఒక బ్యాచ్ ఉందట. వీళ్ళు తరచుగా దీనికోసం అరకుకు వెళ్ళి వస్తూ ఉంటారట. ఆ వెళ్ళి వచ్చే క్రమంలో వాళ్ళకు అరకు మండలం మాడగడ గ్రామం అనుకుంటా, ఆ గ్రామానికి చెందినటువంటి ఒక 10వ తరగతి విద్యార్థి పరిచయం అయ్యాడట. ఆ 10వ తరగతి విద్యార్థి చదువుకుంటూనే ఇంకో గంజాయి వ్యాపారం చేసే అతని దగ్గర ఏజెంట్గా పనిచేస్తున్నాడట. 10వ తరగతి విద్యార్థి, మన సినిమాల్లో చూస్తామేమో, 10వ తరగతి చదివే విద్యార్థి ఒక గంజాయి వ్యాపారి దగ్గర ఏజెంట్గా అంట. ఎంత దారుణం పిల్లలు. ఇటువంటిది మిగతా పక్కన పిల్లల మీద ఎంత ఇంపాక్ట్ చూపెడుతుంది, ఏ విధంగా వాళ్ళను దీంట్లోకి ఇటువంటి వాటిలోకి లాగుతుంది, ఇటువంటి వాటిలోకి అలవాటు చేస్తుంది, ఏంటి చూడండి. సరే, పరిచయం అయ్యాడా? పరిచయం అయ్యి అట్లా ఆ విద్యార్థితో పరిచయం పెంచుకొని, సరే నేను మీకు సరుకు సరఫరా చేపిస్తాను మా వాళ్ళ దగ్గర అని చెప్పి ఆ విద్యార్థి చెప్పడం, తర్వాత వీళ్ళు ఆ విద్యార్థి వాళ్ళ ఆ బంధువు అకౌంట్కి 50,000 రూపాయలు పంపించారట, సరుకు పంపి అని. సరే, సరుకు పంపించడంలో డిలే అయిందట, పంపించలేదట. తర్వాత వీళ్ళు ఏం చేశారు, ఇక్కడ నుంచి వినుకొండ, నరసరావుపేట, ఇక్కడ నుండి చీమకుర్తి నుండి నేరుగా అరకుకి వెళ్ళారు. ఆ పిల్లోని కలిసి కిడ్నాప్ చేసి ఎత్తుకొని వచ్చారు. అరకు నుండి చీమకుర్తికి ఎత్తుకొని వచ్చి 1,00,000 రూపాయలు ఇస్తే 50,000 మేము ఇచ్చాం, నువ్వు సరుకు పంపినా 50,000కి 50,000 ఎక్కేసి 1,00,000 రూపాయలు ఇస్తేనే నిన్ను వదిలిపెడతాము అని చెప్పారు. నేను ఇవ్వను, నా దగ్గర లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నాడు. ఇంకా అప్పటికీ పిల్లోడు కనిపించలేదని చెప్పి అక్కడ వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు పోలీసులను కాంటాక్ట్ చేసినట్టున్నారు. ఇప్పుడు ఈ పిల్లోని ఏం చేశారు, అక్కడ తిప్పారు, ఇక్కడ తిప్పారు, ఇంకో ఫ్రెండ్ ఇంట్లో పెట్టారట. పెట్టితే అక్కడ బంధిస్తే ఇంకా వీళ్ళు కూర్చొని బాగా రాత్రి మద్య మత్తులో మందు మత్తులో ఫుల్గా ఊగుతూ ఉన్నారు, సోయ లేకుండా అని చెప్పి అప్లోడ్ ఏం చేశాడు, చిన్నగా అక్కడి నుంచి తప్పించుకొని పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్ ఎక్కడుందని చెప్పి అడిగి పోలీస్ స్టేషన్కి పోయాడట. పోయి జరిగిందంతా చెప్పిండట. పోయి జరిగిందంతా చెబితే పోలీసులు నేరుగా అక్కడికి పోయారు, ఆ అభిలోని బంధించిన ఆ ప్లేస్ దగ్గరికి. ఆ పోలీసులు వస్తున్నారన్న విషయం చూసి వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకొని పరిగెత్తుకొని ఒక ఆటోలో ఎక్కి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ పోలీసులు ఆటోను చేంజ్ చేయడం, ఈ పోలీసుల నుంచి తప్పించుకోవడం కోసం ఆటో పోయి పోయి బోల్తా పడిపోయి కింద పడిపోయిందట. కింద పడితే అందులో ఒకడు దొరికిండట, మిగతా ఇద్దరు వారిపోయారట. ఇంకా అప్పటికి అరకు పోలీసులకి ఈ విషయం తెలిసింది. వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వాళ్ళ తల్లిదండ్రులను పిలుచుకొని ఇక్కడికి వచ్చారట. ఇక్కడికి వచ్చి ఈ 10వ తరగతి పిల్లోని ప్లస్ ఒక కిడ్నాపర్ దొరికింది కదా, ఆ కిడ్నాపర్ను పట్టుకొని అరకు పోయినారట. అసలు ఎక్కడికి పోతుంది రాష్ట్రం? 10వ తరగతి పిల్లోళ్ళు ఏంది, గంజాయి వ్యాపారం ఏంది, ఏజెంట్లు ఏంది, డీల్ ఏంది, దీనికోసం 10వ తరగతి పిల్లోని కిడ్నాప్ ఏంది, ఇది వ్యవహారం ఏంది, అసలు ఎక్కడికి వెళ్తున్నారు? ఎన్ని క్రైములు జరగడానికి ఇటువంటివన్నీ కారణం అవుతాయి, ఎన్ని క్రైమ్స్ జరుగుతాయి. అమ్మో బాబోయ్, అసలు తలచుకుంటేనే భయం వేస్తుంది ఆ భవిష్యత్తు సమాజాన్ని చూసి.